నిర్మాణ రంగంలో ఆంధ్రప్రదేశ్ వేగంగా అభివృద్ధి చెందుతుందన్నారు విశాఖ ఎంపీ శ్రీభరత్. విశాఖలో ఆర్కిటెక్ట్ అండ్ ఇంటీరియర్ ఎక్స్పో రెండు వేల ఇరవై నాలుగును ఎంపీ శ్రీభరత్ ప్రారంభించారు. ఈ ఎక్స్పోలో interior designs, lighting, flooring, decoration works, articles, electrical, pipe lines, designs, painting వివిధ కంపెనీలు స్టాల్స్ను ఏర్పాటు చేశారు. ఇంటి నిర్మాణానికి పనికివచ్చే అనేక కొత్త రకాల ఐటమ్స్ ఈ ఎక్స్పోలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ప్రతి ఒక్కరూ ఇంటి నిర్మాణాల్లో కొత్తదనాన్ని కోరుకుంటున్నారని, బిల్డర్స్కు సాధారణ ప్రజలకు సైతం కొత్త టెక్నాలజీ, ఇన్నోవేషన్, బ్రాండింగ్ పైన అవగాహన వస్తుందన్నారు సూర్య ఇంటర్నేషనల్ అధినేత హరినాథ్. Visakhapatnam లో ఆర్కిటెక్ట్ ఎక్స్పోకి మంచి స్పందన ఉందన్నారు. తమ డిస్ట్రిబ్యూషన్ జాగ్వార్ నుంచి భారతీయులు అభిరుచికి తగినట్లుగా అద్భుతమైన మోడల్స్లో ప్రోడక్ట్స్లో అందుబాటులో ఉన్నాయన్నారు.
నోవోటెల్ హోటల్లో ఇది ఆర్కిటెక్చర్ అండ్ ఇంటీరియర్స్ మీద ఒక ఎక్స్పో మన Indian Institute of Architects Rajesh గారు ఇక్కడ ఆర్గనైజ్ చేయడం ఆ, జరిగింది. ఫస్ట్ ఇవాళ ఈ ఎక్స్పో ద్వారా మనం చేసేది ఏంటంటే, మార్కెట్లో ఉన్న మెటీరియల్స్ ఏంటి, ఏమేమి కొత్త ప్రోడక్ట్స్ వస్తున్నాయి, అన్నిటి గురించి అవగాహన కోసం ఈ ఇట్లాంటి ఒక ఎక్స్పో సదస్సు పెట్టారు. ఈ ఎక్స్పోలో ఇంచుమించు ఏడు వేల మంది interior designers, builders, home owners, real estate developers అందరూ వచ్చి పాల్గొని వాళ్ళ అవగాహన పెంచుకుని, ఆ, ఎక్కువగా ఇది అవగాహన పెంచే కార్యక్రమం లాగా ఉంటుంది పరిచయాలు పెంచుకోవడానికి. భవిష్యత్తులో వీళ్ళు ఒక వెండర్స్ అందరితో చూసాము. వీళ్ళందరూ చా పెద్ద పెద్ద ఆఫీసులు, వేర్ హౌస్లు హైదరాబాద్లో పెట్టారు. ఇక్కడ Visakhapatnam లో కూడా వాళ్ళందరూ వచ్చి ఆ, పెద్ద సెటప్స్ పెట్టాలని మా కోరిక. ఇట్లా ఎక్స్పోస్కి రావడమే కాదు, పర్మనెంట్గా ఇక్కడ వాళ్ళు ఎక్కువ సేల్స్ చేయాలి. ఇక్కడ చాలామంది లోకల్ వాళ్ళు కూడా ఉన్నారు, బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. లోకల్ వాళ్ళు పెరగాలి, బయట నుంచి వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ సెటప్ చేయాలనేది మా ఉద్దేశం.
I I A, Indian Institute of Architects ఒక ఉత్సవ్ అనే ఒక ఎగ్జిబిషన్ జరుగుతుంది ఇక్కడ నోవోటెల్లో. ఈ సందర్భంగా మా జాగ్వార్ సంస్థ తరఫున ఆర్టీస్ అండ్ జాగ్వార్ రెండు ప్రొడక్ట్స్ను కూడా మేము డిస్ప్లే చేయడం జరిగింది. అయితే జాగ్వార్లో ఎప్పుడు కూడా కొత్తదనానికి ఎప్పుడు వెల్ కొత్తదనానికి ఎప్పుడు మేము welcome చేస్తుంటాం. అందులో భాగంగానే క్లౌడ్ అనేది కొత్తగా ఇంట్రడ్యూస్ చేసాం. అది ఇప్పుడు మీరు లైవ్లో చూడొచ్చు, ఇక్కడ పక్కనుంది, లైవ్లో చూడొచ్చు. ఇది టచ్ ప్యానల్తో వర్క్ చేస్తుంది, సెన్సార్ బేస్డ్. అంటే ఇండియాలో ప్రొడ్యూస్ అయ్యి ఇండియన్ కస్టమర్స్ని ప్రాపర్గా అర్థం చేసుకొని, అలాగే ఇండియన్ కస్టమర్స్కి సరైన వెసులుబాటు ఇస్తూ, కన్వీనియన్స్ ఇస్తూ, వెల్నెస్ ప్రోడక్ట్ని వాళ్ళకి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఇవ్వడం అనేది జాగ్వార్ సంస్థ యొక్క ప్రత్యేకత.